దేవునికి స్తోత్రము, అందరికీ వందనాలు. దేవుడు చేసిన ప్రతి మేలుకై వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాను నాయన. పోయిన సంవత్సరం అంతా కాచి కాపాడి మీరు ఎక్కడ చాటున భద్రపరిచినైనా తండ్రి, ఇరవై నాలుగో కొంత కొద్ది సమయంలో నాయన ఇరవై నాలుగో సంవత్సరంలోకి మమ్మల్ని అడుగెత్తు అడుగుపెట్టి ఇస్తున్నావు తండ్రి. మమ్మల్ని అందరినీ సజీవులకు ఉంచినందుకై వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము నాయన. ఈ అవకాశం లేక తండ్రి ఎంతోమంది గతించిపోయినారు తండ్రి, నిన్ను ఎరగక ఎంతోమంది గతించిపోయినారు, నరకంలోకి వెళ్ళిపోయినారు తండ్రి తెలుసుకోకుండా. కానీ మేమేమన్ మేము పాపులం, అల్పులం, అవిశ్వాసులం నాయన, నమ్మకమైన వారం కాదు, మేము ఏమాత్రం మంచివారం కాదు. అయినా కానీ మమ్మల్ని ఎన్నుకున్నావు, రక్షణనిచ్చావు, మమ్మల్ని అందరినీ కాచి కాపాడావు. చిన్న ప్రార్థన చేసినా కానీ మాకు జవాబు దయచేసినావు తండ్రి.
అది గ్రేట్.
తండ్రి మీరు చేసిన ప్రతి మేలుకైనైనా ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేము నాయనా, మేము రుణస్థులం తప్ప నాయన. నీవు చేసిన ఉపకారములకు మేమేమి చెల్లించినా కానీ తండ్రి ఏసై నీ రుణం తీర్చుకోలేము. అందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాయినా తండ్రి ఏసై. ఆయనకి ఏమి ఇచ్చినా కానీ మనం రుణం తీర్చుకోలేము. మమ్మల్ని అందరినీ కాచి కాపాడుతున్నారు, ఎంతోమందికి రక్షణ దయచేస్తున్నారు. వచ్చే సంవత్సరం అన్నా అందరూ మారి, ఎందుకంటే దేవుడు తొందరలో అతి తొందరలో రాబోతున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. నాకేంలే ఆయన ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, అనుభవించాలి, చేయాలి, డబ్బు ఉండాలి, అది ఉండాలని లోకాశలకు పోకుండా దేవుణ్ణి నమ్ముకొని ఆయనను వెంబడించి ప్రతి ఒక్కరూ. నైనా నేను చెప్పేది వా ఒకవేళ ఎవరన్నా అనుకోవచ్చు, మేము ఎప్పటి నుంచో బైబిల్ చదువుతున్నాము, ప్రార్థనకు వెళ్తున్నాము, ఏమైంది ఇప్పుడు వచ్చి మాకు చెప్తుంది అనుకో. నమ్మకం విశ్వాసం అనేది నిన్న మొన్న కలిగినది కాదు. ఎవరికైనా కానీ నమ్మకం విశ్వాసం ఉంటే అది నెరవేరుతుంది. చెప్పాలని ఆలోచన వచ్చింది కాబట్టి చెప్తున్నా నేను. ఎవరైనా కానీ నైనా మారండి, ప్రతి ఒక్కరు మారండి. అసూయలు, ద్వేషాలు, కోపాలు లేకుండా వాళ్ళు అట్లున్నారే, నేను ఎట్లా ఇట్లా ఎందుకు ఉండకూడదు, వీళ్ళు ఇలా ఉన్నారు నేనెందుకు ఇలా ఉండకూడదు అని ఏం సంపాదించుకున్నా ఏం చేసినా కానీ పైలోకానికి మనం తీసుకోపోలేం. ఎలా వచ్చినామో అలాగే వెళ్ళిపోతాం అంతే తప్ప మనం సంపాదించు కనీసం ఒంటి మీద బట్ట కూడా తీసుకోపోలేం. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది అదే, ప్రతి ఒక్కరు మారాలి, దేవుణ్ణి తెలుసుకోవాలి, యేసయ్య అంటే ఎవరని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఇదే. ఏదో ఫోన్లలో మాట్లాడు అనవసరమైన మాటలు మాట్లాడుకోవద్దండి, ఏదో ఒక టైంపాస్ కొరకు మాట్లాడుకోవద్దండి. ఎవరికైనా ఆరోగ్యం బాగలేదంటనో బాగలేదంటే వాళ్ళకు ఒక ఫోన్ చేసి ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఆరోగ్యం బాగుంది, ఎట్లా ఉన్నారు, పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ వాళ్ళని పలకరిస్తే అదే ఆదరణ అందరికీ, అదొక ధైర్యం అన్నమాట. పలకరిస్తే అదొక ధైర్యం ఎవరికైనా కానీ. అది చెయ్యమని నేను ఈ సెల్లులు అనవసరం ఈ సంవత్సరం అనవసరమైన మాటలు మాట్లాడుకున్న సెల్లులను చాలా నేను ఉపయోగించకుండా నాయన సైతాను ఎంతో నాయన తండ్రి చేసే దేవునిలో ఉన్న వాళ్ళను సైతాను చాలా చెడ చెడగొట్టేస్తుంది. అందుకొరకు నాయన తండ్రి యేసయ్య నీకు ఎంతైనా కృతజ్ఞత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ చిన్న చిన్న ప్రార్థనలు చేసినా కానీ నేను శుక్రవారం శనివారం వచ్చే వరకు ఎప్పుడు కూడా నాకు ఆరోగ్యం బాగుండేది కాదు. అసలు నేను లేస్తానా లేదా, మందిరానికి వెళ్తానా లేదా అని ఎంత భయపడి ఎంత దిగులు చేసి మంచం మీద అట్లనే పడుకొని ప్రేయర్ చేసుకుంటుండేదాన్ని. యేసయ్య ఏం చేస్తావో ఏమో నాకైతే తెలియదు, నేను ప్రేయర్కి వెళ్ళాలి, నీ మందిరానికి రావాలి అని పడుకొనే ప్రేయర్ చేసేదాన్ని. దేవుడు ఎట్లా లేపుతాడో ఏమో కానీ ఏడు గంటలకంతా లేచి హుషారుగా లేచి నేను నా పనులు నేను చేసుకొని తొమ్మిది గంటలకంతా మందిరానికి వెళ్ళేవాళ్ళం. వచ్చిన తర్వాత కూడా అంతే హుషారుగా నేను వంట చేసుకొని తిని మళ్ళీ సాయంకాలము రామ్ వాళ్ళ ఇంటికి వచ్చి ప్రేయర్లో పాల్గొన్నాము. ఏ రోజు కూడా నన్ను మమ్మల్ని నేను విడిచిపెట్టలేదు దేవుడు. ఎప్పుడు కూడా నాకు స్వస్థతని ఇచ్చినాడు, ఆరోగ్యం తెచ్చేసినాడు, క్షేమం ఇచ్చినాడు, ఆయుష్నిచ్చినాడు, సమృద్ధినిచ్చినాడు. ఎప్పుడే కానీ మేము పిరుకులు బిగించే వాళ్ళుగా లేదు, ఎప్పుడు మేము ఇప్పుడు ఇట్లా పెట్టే వాళ్ళమే. ఏ రోజు కూడా మాకు ఆర్థికంగా కానీ ఏ విధంగా కానీ ఎంత పెడుతున్నా ఎంత చేసినా ఆర్థికంగా ఏ రోజు కూడా మాకు ఏ కొదవ లేకుండా చేసినాడు. అందుకు దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకున్నాం. ఇక మీదట కూడా వచ్చే సంవత్సరం కూడా మాకు ఏ లోటు లేకుండా ఎవరికైనా మా కుటుంబం ప్రతి ఒక్కరికి, చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ అందరికీ రక్షణ దయచేసి, ఆరోగ్యాన్ని ఇచ్చి, క్షేమం దయచేసి, ఆయా ఆయుస్నిచ్చి, సమాధానము సంతోషం దయచేయాలని అందరు కలిసి ఉండి ఇంకా ఏం చేయాలి దేవునికి, ఇంకా ఏం చేయాలి దేవునిలో ఇంకా ఎక్కువ గడపాలి, ఏం చేయాలని ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఒక్కరి ఆలోచన కాదు, ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఇంకా దేవునికి దగ్గర కావాలంటే ఇంకా ఏం చేయాలి, మేము ఇంకా ఏం చేయాలని ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఒక్కరి ఆలోచన కాకుండా అందరూ ఏం చేయాలి, దేవుని దగ్గర కావాలి కదా, దేవుడు మనకు తొందరలో వస్తున్నాడు కాబట్టి మనం అందరం ఎత్తబడే గుంపులో ఉండాలి కాబట్టి నేను అందుకొరకే నేను ఆయనకు నేను కృతజ్ఞత స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ, ఒకవేళ నేనేమన్నా తప్పుగా మాట్లాడింటే నన్ను క్షమించమని వేడుకు వేడుకుంటూ దేవునికే మహిమ ఘనత ప్రభావము పొందును గాక. ఆమేన్.